హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాం. ఆశ్చర్యకార్యాలు చేసే గొప్ప దేవుడైన యేసయ్య అద్వితీయ నామందు మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాం. హల్లెలూయా. నిజంగా ప్రమేయం వలన దేవుని మాట ఏ రీతిగా ఉంటుంది అంటే, అది మనం పాటించినప్పుడు ఎన్నో ఆశీర్వాదాలు మనకు తీసుకురావడం ప్రారంభిస్తూ ఉంటుంది. కానీ అనేక సార్లు మన జీవితంలో ఏ రీతిగా ఉంటామంటే, దేవుని మాటను పక్కన పెట్టి అనేకమైన ఆశీర్వాదాలు నా జీవితంలో లేవే అని బాధపడుతూ ఉంటాం. దేవుని మరి ప్రార్థనకి వెళ్తున్నాను, చర్చికి వెళ్తున్నాను, లేకపోతే ఏ రీతిగా చెప్తూ ఉంటారు కానీ దేవుని నమ్ముకొని ఉన్నాను అని చెప్తూ ఉంటారు. అయినా కూడా ఎందుకు మా జీవితంలో దేవుని ఆశీర్వాదం లేదు అన్న మాట అనేక మంది చెప్తూ ఉంటారు ప్రేమైన వల్ల. అనేక సార్లు ఏది పక్కన పెడుతూ ఉంటామంటే దేవుని మాటను మనం పక్కన పెట్టేవారిగా ఉంటుంటాం. ఇదా తెలుసులేండి. ఏ రీతిగా ఉంటుందంటే తెలియక కాదు ప్రేమ, అనేక సార్లు తెలిసే మనం దేవుని మాటలు కొన్ని పక్కన పెడుతూ ఉంటాం. అదే రీతిగా ఈరోజు ఒక దేవుడు చెప్పిన మాట దేవుడు మనకు జ్ఞాపకం చేయాలని, దాని ద్వారా ఉండే ఆశీర్వాదాలు ఎంత గొప్పగా ఉన్నాయో మనకు మరొకసారి దేవుడు బయలుపరచాలని ఆశపడుతుండగా ఆ మాటలు నేను మీతో పంచుకోవడానికి ఆశపడుతున్నాను ప్రేమ వల్ల. బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, యెహోవాను స్తుతించుట మంచిది. ఈ మాట మాకెందుకు తెలియదు అంటారు ప్రేమ. ఈ మాట చెప్తున్నా కానీ ఏమని చెప్తారు? ఈ మాట మాకెందుకు తెలియదు అని. అయితే ఎంతమంది ఆ మాట పాటిస్తున్నాం? ఒకవేళ ఆ మాట వల్ల దేవుడు చెప్పాడు కదా యెహోవాను స్తుతించుట మంచిది అని, మరి ఇప్పుడు ఆ మాటలో ఉన్న ఆశీర్వాదాలు ఏ రీతిగా ఉంటాయో కూడా కొద్దిసేపు మనం ధ్యానించడం ప్రారంభిద్దాం ప్రేమ వల్ల. నిజంగా నాకు అనిపిస్తుంది, ఎక్కడైనా కూడా బైబిల్ గ్రంథములో దేవదూతల ఆరాధన చేసినట్లుగా కనబడుతుంది. కానీ వారు ఆరాధన చేస్తుండగా ఎటువంటి కార్యాలు జరుగుతాయని ఎక్కడైనా రాయబడి ఉందా అంటే లేదు ప్రేమ వల్ల. నిజంగా బైబిల్ రాయబడిన మాట ఏంటి అంటే, బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలాన నేను ఒక దుర్గాన్ని స్థాపిస్తాను అని దేవుడు చెప్పినట్లుగా మనం బైబిల్లో చూడడం ప్రారంభిస్తాం. ఆ తర్వాత నిజంగా వారు స్తుతిస్తుండగా యెరికో గోడలు కూలిపోయాయి. లేకపోతే వారు స్తుతిస్తుండగా చెరసాల తలుపులు మరి సంఖ్యలు ఊడిపడినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. అంటే దేవుడు ఎక్కడ కూడా తన బిడ్డలు స్తుతించినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు ప్రేమ. నాకు అనిపిస్తుంది ఏమని అంటే, దేవా మరి కోటాను కోట్లు చాలా మంది స్తుతించమంటే ఏ రీతిగా ఉంటారంటే ప్రేమైన వల్ల, మాకు అంత ఎక్సలెంట్గా దేవుని స్తుతించి లేకపోతే చక్కటి వాయిస్ మరి లయబద్ధంగా పాడడం మాకు రాదు కాబట్టి మేము స్తుతించలేదు అన్న మాటలు కూడా మనం వింటూ ఉంటాం ప్రేమ. దేవుని స్తుతించండి, పాటలు పాడి దేవుని ఘనపరచండి అంటే అనేక మంది ఇటువంటి మాటలు చెప్తూ ఉంటారు.
అయ్యా మేము సింగర్స్ కాదు కదా అని ప్రేమైన వాళ్ళు. అయితే నేను ఏం చెప్తానంటే, లయబద్ధంగా పాడుతున్నారు, లేకపోతే ఎక్స్ట్రాడినరీ మరి ఆర్కెస్ట్రా. సో ఎందుకంటే వాళ్ళు పరలోకంలో అంత గొప్ప స్తుతి ఆరాధన జరుగుతూ ఉంటే దేవుడు ఆ స్తుతి గురించి ఏం చెప్పలేదు. దేవుడు చెప్పిన మాట, బాలుర యొక్కయు చంటి పిల్లలకి స్తుతుల మూలంగా నేను దుర్గాన్ని కడతాను. ఎందుకు ప్రభా ఆ రీతిగా చెప్పవు అంటే, ఒక మాటను నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఏంటి అంటే ప్రేమైన వాళ్ళరా, ఎవరైనా తల్లిదండ్రులకు మరి భార్య భర్తకు మరియు అప్పుడే ఒకవేళ చిన్న బాబు జన్మించి ఉన్నాడు అనుకోండి, ఆ వ్యక్తి ఒకవేళ ఆ చిన్న బాబు సంవత్సరం ఈ రీతిగా ఉన్నప్పుడు, లేక తప్పటడుగులు వేస్తూ మాటలు అప్పుడు పెద్దగా రానప్పుడు ఏం చేస్తూ ఉంటారు ప్రేమైన వాళ్ళరా? వచ్చి రాని శబ్దాలు చేస్తూ ఉంటారు, వచ్చి రాని శబ్దాలు చేస్తూ ఉంటారు. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఒకవేళ మనం చూస్తే ఏ రీతిగా ఉంటుంది అంటే, వారు చాలా సంతోషపడుతుంటారు ప్రేమ. ఎంత సంతోషపడుతుంటారంటే నిజంగా వాళ్ళ ముఖంలో చాలా ఆనందంగా కనపడుతుంది. చూడు చూడు మనం పలకరిస్తే ఆ అనే శబ్దం చేస్తాడు చూడు, వాళ్ళు అది మాటి మాటికి ఎవరు వచ్చినా చూపిస్తూ చాలా సంతోషపడుతుంటారు. ఎందుకంటే వారు ఆ బాబు తన సొంతం ప్రేమైన వాళ్ళ, వారి సొంతం కాబట్టి ఆ వ్యక్తి చేసే ప్రతిదీ కూడా వారికి ఆనందాన్ని కలగజేయడం ప్రారంభిస్తుంది. ఇక్కడ దేవుడు కూడా ఏం చెప్తున్నాడు అంటే, మీరు నా బిడ్డలు, లేకపోతే నా ప్రాణం పెట్టి కొన్న నా సొత్తు. ఇప్పుడు మనం చెప్తాము స్తుతించమంటే, అయ్యో నేను కొయర్ సింగర్ కాదు, నాకు బాగా పాటలు రావు. కానీ దేవుడు ఏమన్నాడు, బాలురయ్యకు చంటి పిల్లలు వాళ్ళు కూడా లయబద్ధంగా పాడలేరు, అయితే వారి సొంతం కాబట్టి. ఎందుకు ప్రభు ఆ మాట చెప్పామంటే దేవుడు అంటాడు, మీరు మా సొంతం. ఎందుకంటే బైబిల్లో రాయబడ్డది, ఎందరైతే ఆయన అంగీకరిస్తారో వారందరికీ ఆయన కుమారులగుటకు ఆయన అధికారం ఇచ్చాడంట ప్రేమైన వాళ్ళు. హల్లెలూయా. మరి ఆ కుమారులు ఆ శబ్దాలు చేస్తుంటే ఆ తల్లిదండ్రులు ఎంతగానో సంతోషపడతారు. ఎప్పుడైతే మనం కూడా ఆ రీతిగా దేవుని స్తుతించడం ప్రారంభిస్తామో, అది క్రయబద్ధంగానా లేకపోతే చక్కగానా ఇవన్నీ కాదు, ఆ శబ్దం ఏ రీతిగా తల్లిదండ్రులకు సంతోషాన్నిస్తుందో, నువ్వు దేవుని స్తుతించే విధానం అంటే నువ్వు మనస్ఫూర్తిగా ఎప్పుడైతే దేవుని స్తుతిస్తావో నువ్వు దేవుని సొంతం కాబట్టి దేవుడు సంతోషపడడం ప్రారంభిస్తాడు. ఎప్పుడైతే దేవుడు సంతోషపడడం ప్రారంభిస్తాడో ఆటోమేటిక్గా దేవుడు అందుకే కదా బాలులకు చంటి పిల్లలకు స్తుతుల మూలంగా దుర్గాన్ని స్థాపిస్తాడు. అంటే ఎటువంటి కార్యం చేస్తాడు అంటే బలమైన కార్యాలు. ఎప్పుడు ఆయన స్తుతించడం. మరి ఆయన స్తుతించడం మంచిది అని దేవుడు చెప్పాడు. అయితే ఎంతమంది స్తుతిస్తారు? అనేక సార్లు చిన్న చిన్న కారణాలు చూపించి మనం దేవుని స్తుతించకుండా ఉండటం వల్ల మనం దేవుని బాధ పెట్టిన తద్వారా ఏమవుతుంది, మనం పొందవలసిన దీవెనలు మనం పొందకుండా పోతున్నాం ప్రేమైన.
కాబట్టి దేవుడు మనతో మాట్లాడినట్టుగా ఈ దినం నుంచి మనం దేవుని స్తుతించే వారిగా ఉందాం. తద్వారా దేవుని సంతోషపరిచేవారిగా, ఆ తర్వాత దేవుని నుంచి ఆశీర్వాదాలు పొందేవారిగా మనం మారడం ప్రారంభిద్దాం. దేవుడి సందేశాన్ని దీవించును కాక. తలలో వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవా స్తోత్రం. అనేక సార్లు అనేక సార్లు ఇదేముందులే అన్నట్లుగా తండ్రి మా ప్రార్థన జీవితంలో, మా వ్యక్తిగత జీవితంలో దేవుని స్తుతించుట అనే అంశాన్ని పక్కన పెట్టి అనేక సార్లు దేవుని సంతోషపరిచేవారిగా కాక బాధపరిచేవారిగా, తద్వారా ఆశీర్వాదాలు కోల్పోయేవారిగా తండ్రి ఉంటుండగా ఇది మీరు మాతో మాట్లాడినందు బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. విన్న ప్రతి ఒక్కరిలో దేవుని స్తుతించాలనే ఆశ, ఆసక్తి అధికము చేయమని ప్రార్థిస్తున్నాం. నీ బలమైన భీకరమైన కార్యాలు జరిగించి తండ్రి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని ప్రార్థిస్తున్నాం. స్తుతించడం వల్ల వచ్చే ప్రతి ఆశీర్వాదం ఈ వాక్యం చూసిన ప్రతి బిడ్డ జీవితంలో కలుగునుగాక. ఆ వాక్యాన్ని ప్రకటించిన ఆయన మరి ఆ వాక్యాన్ని ఆయన పాటించి తద్వారా వచ్చే ప్రతి దీవెన, ప్రతి ఆశీర్వాదం నీ బిడ్డలు స్వతంత్రించుకొందురుగాక. అటు దేవుని అభిషేకం నీ బిడ్డల మీదకి దిగి వచ్చును కాక. అయ్యా పరిశుద్ధాత్మ దేవుడు బలమైన రీతిలో దిగి వచ్చి మిగుల బలమైన అద్భుతములు జరిగించునుగాక, జరిగించును. అయ్యా బేరుని తొలగించి గర్భఫలమును దీవెనిచ్చి నాయన నేనైతే నమ్ముతున్నాను ఇప్పటికీ నాయన నా దేవుని కార్యాలు ప్రారంభమై ఉంటుండగా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి బిడ్డను, ఆర్థికంగా సపోర్ట్ చేస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి నీ గొప్ప కార్యాలు చేయండి. అనేక మంది నాయన నిజముగా తన పరిచర్యలో సహకారులుగా ఉంటుండగా వారందరినీ దీవించి అనేక మంది ఈ కార్యక్రమాన్ని షేర్ చేస్తూ ప్రభు దేవుని పరిచర్యను విస్తరింపజేస్తుండగా వారిని వారి కుటుంబాలను సంపూర్ణముగా దీవించి మీరు మహిమ పొందమని అయినా మరొక్కసారి తండ్రి ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలు అన్నిటినీ నాయన సబ్స్క్రైబర్స్ అయా తండ్రి ఈ ఛానల్లో ఉన్న ప్రతి సబ్స్క్రైబర్ అయా పార్ట్నర్స్ ఉంటున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించారు. వారు ఎదురు చూస్తున్న దీవెనల ఆశీర్వాదాలతో నింపండి. Marriages, life settlement, jobs, everything తండ్రి నీ కృపలో తొలగించి మీరే అద్భుతం చేయండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకు చెల్లిస్తూ యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.